బుక్ కొంచెం. సూపర్, మస్తు అయింది. హలో ఫ్రెండ్స్, అందరు ఎట్లుర్రు? నేనైతే మంచిగా ఉన్నా. ఈలోగా స్పెషల్ వీడియో అన్నట్టు. ఇది బాగా మంది తెలియదు. ఇది ఏంటంటే ఆనపకాయ కుడుములు. కుడుములు అంటే బాగా మంది గణపతి పండుగ చేసుకునే తీయటి కుడుములు అనుకుంటారు. కాదు, ఇది కారంతో చేసేది. అది కూడా ఆనపకాయ బొబ్బలతో మాత్రమే చేయొస్తుంది. ఇది బాగా మందికి తెలియదు అనుకుంటా. ఇది ఎక్కువ మా జగిత్యాల కోరుట్ల సైడ్ వాళ్ళకి తెలుసు కుడుములు అంటే. ఆనపకాయ కుడుములు అంటారు ఇవి. ఇది జస్ట్ ఆవిరిలో ఉడికించి చేస్తారు అన్నట్టు. దీనికి ఉల్లాకు, కొత్తిమీర, మెంతి ఉంటుంది. ఇవి ఉంటే సరిపోతుంది, ఉప్పు కారం. ఇది ఎట్లా చేయాలనేది ఈ వీడియోలో చూపిస్తాను మీకు. అదేం పిండి?
బియ్యం పిండి.
ఒట్టి బియ్యం అంతేనా? బియ్యం పిండి ఎంత కిలోనా అది?
కిలో. ఇప్పుడు ఇత్తులు
ఏంటి ఉడకబెట్టినాయి అవి?
ఉడకబెట్టినవి.
ఇది ఉల్లాకు, కొత్తిమీర,
ఉల్లాకు, మెంతి.
మెంతి
ఎంత ఎక్కువ ఉంటే అంత మంచిగా ఉంటుంది.
కలుపుకోవాలి. అది ఇది పచ్చిమిర్చి కారం
కారం, పచ్చిమిరపకాయలు.
గ్రైండర్ వచ్చి కలవాలి. కొంచెం వేడి నీళ్ళు అవి
వేడి నీళ్ళు వేసుకోవాలి.
గట్టిగా కలుపుకోవాలా, మెత్తగా కాకుండా.
మంచిగా గట్టిగానే గడ్డలు గడ్డలు లెక్క వచ్చేటట్టు కలుపుకోవాలి.
ఉప్పు వేయలేవా?
కారం.
ఒకటి స్టీల్ తీసుకోవాలి, జాలి లాంటిది. దీంట్లో కిందికి ఒక గంజి పెట్టుకొని దీంట్లో కొన్ని నీళ్ళు పోసుకోవాలి, కొన్ని సరిపోతాయి.
నీళ్ళు పోయాలి.
ఇప్పుడు దీంట్లో పైన పెట్టుకొని ఇట్లా చేసుకోవాలి, రౌండ్గా చేసుకొని ఇట్లా పెట్టుకోవాలి. మొత్తం అంతేనా? ఇక రౌండ్గా చేసుకొని దానిపైన పెట్టుకోవాలి.
అంతే, అట్లనే పెట్టి ఆవిరి పోకుండా మంచిగా మూత పెట్టుకోవాలి.
ఇవి ఇక్కడనే తింటారు మన జగిత్యాల సైడే, ఇవి వేరే సైడ్ తినారంట. ఇవి తెలియదు వాళ్ళకి. ఇవి కొందరు ఉప్మాలోకి వేసుకుంటారు. ఇట్లా పెట్టుకోవాలి. కిందికి నీళ్ళు పోసుకోవాలి, కొన్ని వాటర్ వేసుకొని పైన ఇట్లా పెట్టుకోవాలి.
ఆవిరి పోకుండానా?
ఆవిరి పోకుండా.
దీనికైతే మనకి ఎట్లా నూనె అవసరం లేదు, ఓన్లీ నీళ్ళతోటే ఉడుకుతుంది.
నీళ్ళతోటి.
మొత్తం నీళ్ళతోటి.
తినంగా నూనె పోసుకొని తినాలి.
ఎంతసేపు ఇట్లా? అర్ధ గంటనా?
అది ఉడికేదాకా.
అర్ధ గంట పడుతుందా?
పడుతుంది.
అర్ధ గంట తర్వాత చూద్దాం. అయిపోయింది అది? మంచిగా ఉడికింది.
ఉడికి.
అయిపోయినాయా?
ఇట్లా.
పల్లి నూనెనా ఇది? పచ్చి.
పచ్చిది.
అంతేనా? అయిపోయినాయి కుడుములు.